ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూళ్లలో మెరుగైన వసతులు కల్పిస్తామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. కోనరావుపేట మండలం మరిమడ్ల, ఎల్లారెడ్డిపేట మండలం దుమాల ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూళ్లను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్ తో కలిసి గురువారం పరిశీలించారు. ముందుగా ఆర్ట్ గ్యాలరీలు ప్రారంభించారు. కోనరావుపేట మండలం మరిమడ్లలోని విద్యాలయంలో 16 లక్షల అంచనాలతో 8 టాయిలెట్స్ నిర్మాణ శంకుస్థాపన చేశారు. అనంతరం మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయా విద్యాలయాల్లో విద్యార్థులతో మాట్లాడారు. మెనూ ప్రకారం భోజనం ఇస్తున్నారా, ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. టాయిలెట్స్ ప్రహారీ విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం గిరిజన విద్యార్థులందరికీ కార్పొరేట్ కు ధీటుగా నాణ్యమైన విద్యా వసతి సౌకర్యాలు కల్పించేందుకు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసిందని తెలిపారు. ఒక్కో విద్యార్థికి సగటున 1,09,000 ఖర్చు చేస్తోందని చెప్పారు. ఇక్కడి సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశించడంతోనే ఇక్కడికి వచ్చారని, సమస్యలన్నీ త్వరలో పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. 2018-19 ఆర్థిక సంవత్సరంలో ప్రతి బ్లాక్ పరిధిలో 50% కంటే ఎక్కువ గిరిజన జనాభా ఉన్న ప్రాంతాల్లో ఈఎంఆర్ఎస్ లను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఆ తర్వాత 2022లో కనీసం 20% ఎస్టీ జనాభా కలిగిన ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని సంకల్పించారని తెలిపారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా 728 మంజూరు చేస్తే ప్రస్తుతం 410 స్కూల్స్ లో విద్యా బోధన కొనసాగుతుందని వివరించారు. ఇక్కడ ఆర్సీఓ జాను నాయక్, డిఈఓ రమేష్ కుమార్, ప్రత్యేక అధికారులు లక్ష్మీరాజం, భారతి, రామ్దాస్, ఆర్డీఓలు Rajeshwar, Ramesh, DSP Chandrasekhar Reddy, CESS chairman Chikkala Ramarao, vice chairman Tirupati Reddy, principal RS Yadav, Manjit, తహసీల్దార్లు రామచంద్రం, విజయప్రకాష్ రావు, ఎంపీడీఓ శ్రీనివాసమూర్తి, సత్తయ్య, డిఎల్పీఓ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ పాఠశాలను ప్రారంభించాం ఇప్పుడే. దానిలో భాగంగానే దేశవ్యాప్తంగా 728 ఈ ఏకలవ్య స్కూళ్ళను శాంక్షన్ చేస్తే దానిలో 410 స్కూళ్ళు రన్నింగ్లోనే నడుస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించి సరే పురాతన బిల్డింగు దేశవ్యాప్తంగా కూడా అంతా కూడా ఎక్కడైతే బిల్డింగ్స్ లేవో ఆ బిల్డింగ్ లేని వాటికి కూడా 38 కోట్ల రూపాయలు బిల్డింగ్స్ ఇస్తున్నాం. పూర్తి కేంద్ర ప్రభుత్వ నిధులు 38 కోట్ల రూపాయలు మనం బిల్డింగ్ ఇస్తున్నాం కన్స్ట్రక్షన్ కోసం. నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలలో 48 కోట్ల రూపాయలు ఇస్తున్నాం. ఒక్కొక్క విద్యార్థికి ప్రతి సంవత్సరానికి 1,09,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాం కేంద్ర ప్రభుత్వం. ప్రతి పాఠశాలలో 480 మంది స్టూడెంట్స్, దేశవ్యాప్తంగా 410 స్కూల్స్ ప్రారంభిస్తే దాదాపు 1,20,000 మందికి పైగా విద్యార్థులకు ఇలా చదువు నేర్పిస్తుంది. తెలంగాణ రాష్ట్రానికి వస్తే 23 ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. దానిలో దాదాపు ఇప్పటివరకు 8,000 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మంచి ఆలోచనతో వాళ్ళ వాళ్ళ యొక్క నైపుణ్యతని గుర్తించి క్రీడా విషయంలో కానీ చదువు విషయంలో కానీ అన్నింటిలో వాళ్ళను ప్రోత్సహించాలని చెప్పి ఒక ఆలోచనతో వాళ్ళ లోపల మేము చదువుకోలేము, మేము ఆ స్థాయికి రాలేము అన్నటువంటి ఒక అధైర్యం ఉందో దాన్ని తొలగించి మేము కూడా సమాజంలో సమాన స్థాయికి వస్తామని చెప్పి ఒక ఆలోచన కల్పించాలి. వాళ్ళను కూడా ఉన్నత విద్యార్థులుగా తయారు చేయాలి. వాళ్ళు కూడా సమాజానికి ఉపయోగపడే స్థాయిలో వాళ్ళను తీర్చిదిద్దాలి. అటువంటి ఆలోచన కల్పించాలని చెప్పి ఆలోచనతోని ఈ పాఠశాలలు ప్రారంభించడం జరిగింది. 2018-19లో ప్రారంభించే ముందు ఒక బ్లాక్ వారీగా 50% ఎస్టీ జనాభా ఉన్న ప్రాంతాల్లో బ్లాక్లలో మనం ఈ రెసిడెన్షియల్ పాఠశాల అనుకున్నాం. తర్వాత కాలక్రమేణా దీని డిమాండ్ పెరగడంతో 2022లో 20% జనాభా ఉన్నటువంటి బ్లాక్లో కూడా మనం ఈ పాఠశాల ప్రారంభించాలని చెప్పి ప్లాన్ చేసారు. ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాల వరకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ప్రారంభించబడిన పాఠశాలలు, ప్రారంభించిన పాఠశాలను కూడా ఎందుకు ప్రారంభించలేదు, ప్రారంభించిన పాఠశాలలో స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఇది విద్యార్థులను సిబ్బందిని ఇద్దరిని కలిసి మనం వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇంకా దీన్ని మనం ఇంకా మోడల్ ఇంకా తయారు చేద్దాం. దీన్ని మన కార్పొరేట్ స్కూల్ కాదు, కార్పొరేట్ విద్య కాదు, నిర్బంధ విద్య కాదు, కానీ విద్యార్థులకు అనుగుణమైన విద్య, వాళ్ళు చదువుకోవాలనుకునేది సమాజానికి ఉపయోగపడేటువంటి పాఠ్యాంశాలతో కూడిన విద్యను అందించాలనే ఉద్దేశంతో మాత్రం చేస్తున్నాం. ల్యాబ్ ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా మనం ఇచ్చే ప్రయత్నం. భోజనం కూడా మీరు చేస్తారు. బయట పోతే పురుగుల అన్నం, నీళ్ళ చారు, ఉడుకుడుకని అన్నం, పురుగుల అన్నం ఇవన్నీ వస్తుంటాయి. ఈ పాఠశాలలో ఎక్కడ కూడా ఇప్పుడు నేను తిరిగినా ఎక్కడ కూడా పాఠశాలలో ఎక్కడ ఇబ్బంది లేదు.
బయట మరి చిన్న చిన్న ఒక చిన్న కాంపౌండ్ తప్ప మిగతా కొన్ని ఈ పాత బిల్డింగ్ కాబట్టి టాయిలెట్స్ విషయంలో కొన్ని, రోడ్స్ విషయంలో కొన్ని సమస్యలు చెప్పిన కాబట్టి వాటిని కూడా తీర్చే ప్రయత్నం చేస్తాం. ఈ పూర్తి నివేదికను కూడా మనం ప్రభుత్వానికి అధికారులు తీసుకొస్తాం. తీసుకొచ్చి రాబోయే రోజుల్లో కూడా ఈ చిన్న సమస్యలు కూడా లేకుండా చేసే ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు ఈ రెండు పాఠశాలలు సందర్శించారు కదా, ప్రధానంగా మీకు దృష్టికి వచ్చిన ఏంటి ఇక్కడ?
మెయిన్ టాయిలెట్స్ ప్లస్ స్టూడెంట్స్ కూడా వాటర్ కొంచెం ఫ్లోరైడ్ వాటర్ కొంచెం ఇబ్బంది ఉన్నది. వాటర్ దాన్ని అది ఒకటి స్టడీ చేస్తాం, అది కూడా ప్లాన్.
ఇటీవలి అనారోగ్యంతో మృతి చెందిన బీడీ టేకీదార్ కుటుంబానికి ముస్తాబాద్ మండల తోటి టేకీదారులు తమ వంతు సహాయాన్ని అందించి అండగా నిలిచారు. ముస్తాబాద్ మండల కేంద్రానికి చెందిన బీడీ టేకీదార్ షర్పోద్దీన్ ఇటీవలి అనారోగ్యంతో మృతి చెందాడు. ఆయన కుటుంబాన్ని తెలంగాణ బీడీ టేకీదారులు సంక్షేమ సంఘం అధ్యక్షుడు బద్దెపూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో టేకీదారులు ఈ రోజు పరామర్శించారు. 20 ఏళ్లుగా బీడీ పరిశ్రమలో పనిచేసిన షరీఫుద్దీన్ అనారోగ్యంతో మృతి చెందడం బాధాకరమని వారు పేర్కొన్నారు. ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శించి 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని మృతుని భార్య బాషాకు అందించారు. ఈ కార్యక్రమంలో తిరునగరి రంగయ్య, చిటబోయిన కిషన్, తుమ్మ శ్రీనివాస్, బల్లరవి, మాదాసు యాదగిరి, మార్పడగ శంకర్, అంకం శ్రీనివాస్, తుమ్మ శ్రీనివాస్, బల్ల వెంకటేశం, యాడారపు రాజు, కడారి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన చలో ప్రజాభవన్ ముట్టడి కార్యక్రమానికి తరలి వెళ్తున్న తంగళ్లపల్లి మండల బీఆర్ఎస్ నాయకులను ముందస్తు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తంగళ్లపల్లి మండలంలో ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేయాలని చలో ప్రజాభవన్ ముట్టడికి పిలుపునివ్వగా ఈ మేరకు హైదరాబాద్ కు తరలి వెళ్తున్న బీఆర్ఎస్ నేతల్ని పోలీసులు ముందస్తు అదుపులోకి తీసుకున్నారు. అరెస్టైన వారిలో మాజీ జెడ్పీటీసీ కోడి అంతయ్య, మండల పార్టీ అధ్యక్షులు గజబింకర్ రాజన్న, మాజీ సర్పంచుల ఫోరం జిల్లా అధ్యక్షులు మాట్ల మధు, యువ నాయకులు అబ్బాడి అనిల్ రెడ్డిలు ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలకు రైతులందరికీ రుణమాఫీ చేయాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట తప్పి అన్యాయం చేస్తున్న సందర్భంగా మరి రైతు సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మరి హైదరాబాద్ పోకుండా ముందస్తుగా పోలీసులు అరెస్ట్ చేయడం చాలా అన్యాయం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీని మాత్రమే డిమాండ్గా అడగడం జరుగుతుంది. మరి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలుపరచమని, పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని, రైతు బంధు పైసలు ఆల్రెడీ రైతు వరి పంట కోతకు వస్తుంది. కోతకు వచ్చిన సందర్భంలో కూడా రైతు బంధు పైసలు పడడం లేదు. కాబట్టి రైతులకు ఇచ్చిన మాట తప్పిన ప్రభుత్వ దమన నీతిని ఖండించడానికి చేస్తున్న ప్రక్రియలో మరి ఈరోజు ముందస్తుగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడం చాలా అన్యాయం. ఇటువంటి అక్రమ అరెస్టులు ఉద్యమాన్ని ఆపలేవు. ఇంకా పూర్తి స్థాయిలో ఉద్యమం చేసి మరి పూర్తి స్థాయిలో రైతులకు న్యాయం జరిగే వరకు రైతుల పక్షాన పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇల్లంతకుంట మండలం అనంతగిరి గ్రామంలో శ్రీ పోచమ్మ దేవాలయం 5వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ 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 మహారుద్ర మహాచండి సహిత మహాశక్తి యాగం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి దొమ్మాటి నర్సయ్య మాట్లాడుతూ దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ మాత్రమే అన్నారు.
బీజేపీ మాజీ ఎమ్మెల్యే తన్వీర్ సింగ్ రాహుల్ పై చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. బీజేపీ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీని గాని నాయకులు గాని విమర్శిస్తే ఖబర్దారని ఆయన హెచ్చరించారు. మీ నానమ్మ ఇందిరాగాంధీని హత్య చేసినట్లు రాహుల్ గాంధీని కూడా చంపుతారని మాజీ ఎమ్మెల్యే తన్వీర్ సింగ్ రాహుల్ పై చేసిన వ్యాఖ్యలను బీజేపీ అగ్రనేతలు ఖండించలేదంటే వారి మద్దతు ఉందనే లెక్కన్నారు. కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామాన బలంగా ఉంది. బీజేపీ పార్టీ నాయకులు ఇదే విధంగా వ్యవహరిస్తే బీజేపీ పార్టీ నాయకుల్ని గ్రామాల్లో ఎక్కడా తిరగనివ్వమని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ గౌస్, జిల్లా కార్యదర్శి కొండాపురం శ్రీనివాస్ రెడ్డి, నాయకులు వంగ మల్లారెడ్డి, మరి శ్రీనివాస్ రెడ్డి, ఎస్కే సాహెబ్, గంట బుచ్చగౌడ్, గూండాట రామరెడ్డి, చెన్ని బాబు, దండు శ్రీనివాస్, రామచంద్రం, మండే శ్రీనివాస్, కార్తీక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తస్మై శ్రీ గురవే నమః. ఓం గురవే సర్వలోకానాం హృదయే హోరోజ్ఞాం హృదయే సర్వవిద్యానాం దక్షిణాం అఖిలాండకోటి బ్రహ్మాండనాయక మహాకాళి మహాలక్ష్మి మహాస్వరూపిణి శ్రీ ముత్యాల పోచమ్మ దేవత కరుణా కటాక్ష ఆశీర్వాద ఫలసిద్ధి ద్వారా శ్రీ ముత్యాల పోచమ్మ దేవత అర్చన పూజాం కరిష్యే. నమస్కరోమి. తచ్చంయోరావణే మహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతుమేషో శంభాస్తుద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. అచ్చంయోరావణే మహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతుమేషో శంభాస్తుద్విపదే. నమో నమః. ఆనందమంగళ దివ్య కర్పూర నీరాజనం దర్శయామి. హర్ణవత్ పార్వదేవతయే. హర హర మహాదేవ శంభో శంకర శివార్పణమస్తు. మాతాకి.
గటమేళం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ. మన శాసనసభ్యులకు ఆ యొక్క జగన్మాత మంగళ పరమ పోలేరి మాతాకి.
ఈ అమ్మవారి దయ వల్ల ఈ దేవాలయం పని మరి ఆగిపోయింది. అది పూర్తి కావాలని ఆ అమ్మగారిని కోరుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా సహకరించాలి. ప్రభుత్వం నుండి కూడా మేము కూడా అన్ని విధాలా సహకరించి ఈ యొక్క అంతగిరి గ్రామానికి కావాల్సిన రోడ్ల విషయమే కానీ, దేవాలయ అభివృద్ధి కానీ, దేవాలయానికి కొత్త కమిటీ కానీ త్వరలోనే చేస్తామని తెలియజేస్తూ, మరి ఏ విధమైన అవసరాలు ఉన్నా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఈ టూరిజం డెవలప్ చేయాలని కోరిన పిమ్మటనే అవన్నీ ఎస్టిమేట్స్ తీసుకొని రమ్మన్నారు. త్వరలోనే అవన్నీ తీసుకొని తప్పకుండా ఆ టూరిజం అభివృద్ధి కూడా చేస్తామని తెలియజేస్తూ, వచ్చిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి 5వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాను. నమస్తే.
తెలంగాణ భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డులో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు టెండర్ ద్వారా ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించాలని ప్రతిపాదన విరమించుకోవాలని బోర్డు అడ్వైజరీ కమిటీ నియమించిన నిధులను దుర్వినియోగం కాకుండా కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు చేయాలంటూ సిఐటియు నాయకులు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో సుమారు 25 లక్షల మందికి పైగా భవన నిర్మాణ, ఇతర నిర్మాణ కార్మికులు 54 వృత్తుల్లో పనులు చేస్తున్నారని, వీరంతా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన అట్టడుగు వర్గాలకు చెందిన పేదలు. తెలంగాణ రాష్ట్రంలో 2007లో వెల్ఫేర్ బోర్డును ప్రకటించి 2009 నుంచి భవన నిర్మాణ కార్మికులకు 11 రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని తెలిపారు. ప్రమాదంలో మరణించిన కార్మికులకు 6,30,000, సహజ మరణం పొందిన కార్మికులకు 1,30,000, వివాహ ప్రసూతి కానుకగా 30,000 చొప్పున గాయాల పాలైన సందర్భంగా నష్ట పరిహారాలు అందజేస్తున్నామన్నారు. ఈ సంక్షేమ పథకాలు కార్మికుల కుటుంబాలకు రక్షణగా ఉన్నాయి. ఇంకా కేంద్ర చట్టంలో ఉన్న పెన్షన్, పిల్లలకు స్కాలర్షిప్, గృహ వసతి, అడ్డాలలో మౌలిక సౌకర్యాల వంటి సంక్షేమ పథకాలు రాష్ట్రంలో అమలు కావడం లేదు. రాష్ట్రంలో వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసిన వాటి పథకాలే నేటికి కొనసాగుతూ ఉన్నాయి. కొత్త సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడంలో ఉన్న సంక్షేమ పథకాలకు నిధులు పంచడంలో గత ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. వెల్ఫేర్ బోర్డు నిధులను కార్మిక సంక్షేమం కోసం ఖర్చు పెట్టకుండా నిబంధనలకు విరుద్ధంగా దారి మళ్లించి వెల్ఫేర్ బోర్డు అడ్వైజర్ కమిటీని నియమించకుండా ఇష్టారాజ్యంగా దుబారా చేసింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో అధికారంలోకి వచ్చింది. కార్మికులకు కొత్త సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందని ఆశించిన కార్మికులకు నిరాశపరిచిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా భవన నిర్మాణ రంగం ప్రధాన కార్యదర్శి ఎగమాటి ఎల్లారెడ్డి, సహాయ కార్యదర్శి గురిజాల శ్రీధర్, ఉపాధ్యక్షులు గీస భిక్షపతి మరియు భవన నిర్మాణ రంగం నాయకులు ఈసంపల్లి రాజయ్య, సావనపల్లి ప్రభాకర్, ఇల్లందు నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటియు తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో ఏవో గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు అల్లకల్లోలంగా ఉన్నాయి. ఈ వెల్ఫేర్ బోర్డులో ఉండే ఇన్సూరెన్సు సంస్థను ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది కమిషనర్ గారు. దానికి వ్యతిరేకంగా దాన్ని ఆపాలని ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎన్నో క్లైములు పెండింగ్లో చాలా రోజులు పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా వెంటనే క్లియర్ చేయాలని ఇవ్వడం జరిగింది. అట్లాగే భవన నిర్మాణ కార్మికులకు చాలామంది ఇండ్లు లేని పరిస్థితి ఉన్నది. వాళ్లకు ఇండ్లు కట్టివ్వాలని, అట్లాగే వాళ్ళ పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వాలని, అట్లాగే వారికి 55 సంవత్సరాలు నిండిన తర్వాత పింఛన్ సౌకర్యం కల్పించాలని తదితర డిమాండ్లతోని రేపు చలో హైదరాబాద్ 23 తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు పెద్ద సంఖ్యలో చలో హైదరాబాద్ కార్యక్రమానికి తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరడం జరుగుతుంది. అట్లాగే ఈ వెల్ఫేర్ బోర్డుకు కార్మిక శాఖకు 9 నెలలు అయినా ప్రభుత్వం వచ్చి కార్మిక శాఖకు మంత్రిని కూడా నిర్ణయించకపోవడం అనేది ప్రభుత్వానికి సిగ్గుచేటు. అట్లాగే ఏ నిర్ణయం తీసుకున్నా కార్మిక సంఘాలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలి కానీ ఏకపక్షంగా ఈ కమిషనర్ కానీ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు వాళ్ళు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని కార్మికుల పొట్టగొట్టే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఆ నిర్ణయాన్ని వెనక్కు తీసుకునే విధంగా చూడాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. రేపు చలో హైదరాబాద్ కార్యక్రమం పెద్ద ఎత్తున ఉంటుంది కాబట్టి మేము రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి పెద్ద సంఖ్యలో పాల్గొనాలని సిఐటియు బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సిఐటియు భవన నిర్మాణ రంగం కార్మిక యూనియన్ ఆధ్వర్యం లోపట కలెక్టర్ ఆఫీస్లో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ నెల 23 నాడు తలపెట్టిన చలో హైదరాబాద్ లేబర్ కమిషనర్ కార్యాలయానికి పెద్ద ఎత్తున ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున ఆ రోజు హైదరాబాద్లో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, పాల్గొనాలని చెప్పి సందర్భంగా భవన నిర్మాణ కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మరి ఈ లేబర్ వెల్ఫేర్ బోర్డు ఏదైతే ఉందో ఇప్పటిదాకా ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న బోర్డును ఈ లేబర్ కమిషనర్ డిపార్ట్మెంట్, రాష్ట్ర లేబర్ కమిషనర్ డిపార్ట్మెంట్ ఏదైతుందో ప్రైవేటు ఇన్సూరెన్స్ సంస్థలకు అప్పగించే ఒక కుతంత్ర కుట్ర నడుస్తుంది కాబట్టి దాన్ని తిప్పికొట్టేందుకే ఈ భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో పెద్ద ఎత్తున 23వ తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని రాష్ట్రం లెవెల్లో రాష్ట్ర సిఐటి భవన నిర్మాణ రంగం పిలిపించింది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి భవన నిర్మాణ కార్మికులు పాల్గొనాలి. భవిష్యత్తులో ఒకవేళ ఈ లేబర్ వెల్ఫేర్ బోర్డు ఏదైతే ఉందో ప్రైవేట్ పరం చేస్తే ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికులకు తీవ్ర ఇబ్బందులు, తీవ్ర సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి ఆ దిశగా కార్మిక లోకం హుషారై ఖచ్చితంగా ఆ రోజు ఈ తిప్పికొట్టే ప్రయత్నం ఏదైతుందో ప్రైవేటు పరం అప్పచెప్పకుండా ఈ ప్రభుత్వ ఆధీనంలో నడిచే విధంగా మనం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తేనే ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతుంది. కాబట్టి ఆ దిశగా కార్మిక లోకం అంతా ఈ నెల 23వ తారీఖు నాడు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటి భవన నిర్మాణ రంగం తరఫున కార్మిక లోకానికి పిలుపునివ్వడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.